నమస్తే, నేను మీ వకీల్ ఆశేష్ కొత్త, వాయిస్ ఆఫ్ వాయిస్లెస్. నేటితో ప్రపంచ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారత్లో ఎన్నికలు ముగిశాయి. ముగిసి ముగియక ముందే యావత్తు దేశంలో ఉన్నటువంటి వివిధ సర్వే సంస్థలు వివిధ ఫలితాలను వెలిబుచ్చాయి ఎగ్జిట్ పోల్స్ రూపంలో. అసలు ఈ ఎగ్జిట్ పోల్స్ అనేవి sampling, data collection, data analysis, making prediction, margin of error, media reporting. ఇవే కాకుండా ఇంకా అనేక అంశాలను ప్రామాణికంగా చేసుకొని ఒక కంక్లూషన్కి వస్తాయి మన ముందుకి ఎగ్జిట్ పోల్స్ రూపంలో ఈ సర్వే సంస్థలు. ఏదేమైనా అంతిమ తీర్పు ఓటర్ ఇచ్చిన తీర్పే, దానినే అంతిమ తీర్పుగా మనమందరం భావించాలి. దానికోసం నాలుగవ తేదీ వరకు వేచి చూడవలసిందే. సర్వేలను చూసి, సర్వే ఫలితాలను చూసి బెట్టింగులకు, భావోద్వేగాలకు లోను కావద్దు, పాల్పడవద్దు అనేది నా విజ్ఞప్తి. రాష్ట్రంలో, దేశంలో ఎవరు గెలిచినా దేశం మరియు రాష్ట్రం యొక్క అభివృద్ధి దిశగా పనిచేస్తారని ఆశిద్దాం. ధన్యవాదాలు. నమస్తే.